ఉదాహరణ కూడా చెప్పాలి, అయ్యన్నపాత్రుడు నోటి దురుసు ఎలాగుందో మీ అందరికీ తెలుసు, అంతకంటే 100 రెట్లు ఎక్కువ. ఒక్క ఉదాహరణ చెప్తున్నా, మన మెగాస్టార్ చిరంజీవి గారు అంటే అందరికీ తెలుసు. మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఒక కాపు సామాజిక వర్గానికే కాదు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల వారు కూడా సినిమా పరంగా అభిమానించే వ్యక్తి మరి మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి చిరంజీవి గారినే ఈ అయ్యన్నపాత్రుడి కొడుకు మరుగుజ్జు పాత్రుడు ఏమన్నాడు తెలుసా? ఈ ప్రజారాజ్యం పార్టీ పెట్టిన మరి దౌర్భాగ్యుడు చిరంజీవి అని చెప్పి ఇలాంటి దౌర్భాగ్యులు మాట్లాడడం జరిగింది. అంటే ఇలాంటి ఎంత నోటి దురదో మీ అందరూ కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఒక్కసారి మీ అందరూ తెలుసు, మొన్ననే చెప్పాం, మరి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏడాది కూడా ఎంపీ సీటు రావడం వస్తుందానిలో ఎంపీల దగ్గర తీసుకోవడం డబ్బులు ఎందుకు కూడా చూస్తున్నాం. మొన్ననే కూడా మరి ఎంపీ సీటు మాకు వస్తుంది, ఇవ్వకపోతే ఊరుకుందని చెప్పి మరి ఎంపీగా వస్తున్న వాళ్ళకి భయపించి సుమారుగా ఇప్పుడు బీజేపీ అభ్యర్థి సుమారు 20 కోట్ల రూపాయలు తీసుకొని మరి ఆ రోజు అయ్యన్నపాత్రుడు కానీ మరుగుజ్జు పాత్రుడు కానీ ఇద్దరు వంగి వంగి దండాలు పెడుతున్నారు. 20 కోట్ల రూపాయలకి మరి అమ్ముడిపోయారని చెప్పి మీ ద్వారా మరి అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అందుకనే ఒకసారి చెప్తున్నా, ఈరోజు మేము 2019లో ఒకటే చెప్పాం, మమ్మల్ని అందరినీ కూడా ఎందుకండి మమ్మల్ని ఆశీర్వదించండి, మరి శాంతియుత పరిపాలన అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైతే నమ్మకంతో మరి మీరందరూ కూడా ఓట్లేసి గెలిపించారు, మరి ఎక్కడా కూడా 5 సంవత్సరాల కాలంలో రౌడీజం లేదు, గూండాయిజాలు లేవు, దందాలు లేవు, చందాలు లేవు అన్న సంగతి గుర్తుంచుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు అయ్యన్నపాత్రుడు మాట్లాడుతున్నాడు, 67 సంవత్సరాలు వచ్చేసాయి, మరి నన్ను లాస్ట్ చివరి అవకాశం అంటున్నాడు. ఎందుకు కూడా 2014లో అదే చెప్పాడు, 2019లో చెప్పాడు, 2024లో చెప్పాడు. పొరపాటున 67 సంవత్సరాలు వచ్చాయి కదా అయ్యన్నపాత్రుడికే ఇద్దామని చెప్పి కానీ పొరపాటుగా ఓటేసి గెలిపిస్తే మాత్రం వాళ్ళ కొడుకు మరుగుజ్జు పాత్రుడు ఈ నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసేస్తాడు. ఒక్కసారి వాళ్ళ కొడుకుని దృష్టిలో పెట్టుకొని చెప్పి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మీ అందరం కూడా మరొకసారి మీ ద్వారా పత్రికా ప్రజల ద్వారా ఈ నర్సీపట్నం నియోజక ప్రజలు కానీ మున్సిపాలిటీ ప్రజలు కానీ కూడా ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈరోజు మీ అందరం శాంతియుతంగా ఉంటాం, అందరం కూడా శాంతియుత పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి 5 సంవత్సరాల కాలంలో మన నడవడిక ఏ విధంగా ఉందో మీ అందరూ తెలుసు. రేపు రాబోయే రోజులు కూడా మీ అందరి తలకి ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి రేపు జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు వేయాలి. ఒకటి ఎంపీ అభ్యర్థి అయినా బూడి ముత్యాలరెడ్డి గారికి ఒక ఓటు, ఒక నాకు ఎమ్మెల్యేగా నాకు వేస్తే రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ ద్వారా ఈ నర్సీపట్నం నియోజక ప్రజలకు, మున్సిపాలిటీ ప్రజలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకోండి, నమస్కారాలు తెలుపుకోండి. జై జగన్, జై జగన్, నమస్కారం.